హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వంట ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా చాలా బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఇక్కడ వ్యూ చూసారా, చాలా బాగుంది కదండి. అందుకే వీడియో షూట్ చేశానమాట. ఈ వీడియో వచ్చేసి జపాలి మేము వెళ్తున్నాము, ఎలా వెళ్ళాము ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు నేను షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మేము వచ్చేసి బస్సులో వెళ్ళామండి జపాలి. యాక్చువల్గా జపాలికి బస్సులోనే వెళ్తేనే బెటర్ అనమాట. ఎందుకంటే అక్కడ కొండపైన యాక్చువల్గా 6 ప్లేసెస్ ఉంటాయండి తిరుపతి కొండపైన చూడవలసిన ప్లేసెస్. ఆకాశగంగా, పాప వినాశిని, శ్రీవారి పాదాలు, శిలాతోరణం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, జపాలి అనమాట. మిగతా ఐదుటికి కలిపి ఒక ప్యాకేజ్ ఉంటుంది బేసిక్గా జీప్లో అయితే, వెహికల్ జీప్ ఆర్ కార్ వెహికల్లో అయితే. జపాలి ఒక్కదానికే సెపరేట్గా ప్యాకేజ్ ఛార్జ్ చేస్తారండి. అంటే వాటితో పాటు కవర్ చేయరు, జపాలికి వేరేగా ఉంటుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. అదే మనకి ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన బస్సులో అయితే ఏదైనా చూడొచ్చు అనమాట. దట్టు ఇంకొకటి ఏంటంటే జపాలి మనకి కొంచెం వాకబుల్ ఉంటుంది, నడవాల్సి ఉంటుంది ఒక 1 కిలోమీటర్ అలానా. ఆ 1 కిలోమీటర్ కూడా మనకి మెట్ల రూపంలో ఉంటుందండి, నడకదారంతా కూడా మెట్లు ఉంటాయి. ఇక్కడ బస్సు ఆపారు. ఈ తోవలో ఇంకొక ప్లేస్ వచ్చిందండి. ఇది వచ్చేసి పాప వినాశనం అనమాట. పాప వినాశనం దాటంగానే మనకి జపాలి వస్తుంది. సో ఇక్కడ ఆపారనమాట. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ఏపీఎస్ఆర్టీసీ వల్ల చాలా మనకు బెనిఫిట్స్ అనమాట. ఇది జపాలి అని చెప్పేసి ఇక్కడ బస్ ఆపేస్తారు మనకి. ఇక్కడ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోకి వెళ్తే ఇది మెయిన్ రోడ్ మీద ఉండే ఆర్చ్ అండి. స్టార్టింగ్ మేము కూడా ఇదే అనుకున్నాము, కానీ కాదు. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఇంకొక ఆర్చ్, ఇలాంటి ఆర్చ్ ఇంకొకటి కనిపిస్తుంది మనకి. నడకదారి అక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ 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 నా ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టిపడండి. ఆ విధంగా చేయడం వల్ల నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. ఓకేనా అండి? ఇదిగో మా వాళ్ళు ఇక్కడ స్టార్టింగ్ దిగాము. ఇక్కడ ఇదంతా నేను వీడియో షూట్ చేసి స్టార్ట్ అయ్యామన్నమాట. చెప్పాను కదండి, ఇలాంటి ఆర్చ్ మనకి జస్ట్ కొంచెం దూరంలోనే వస్తుంది. దాని తర్వాత అక్కడి నుంచి జపాలి లోపలికి మనకి వెళ్ళే దారి ఉంటుందన్నమాట.
చాలా మొత్తానికి దారి పొడవునా అటు ఇటు కంప్లీట్గా వెహికల్స్ అనండి. చెప్పాను కదండి, ఇక్కడ వెయిటింగ్ చేయాల్సి ఉంటుంది, ఎక్కువ వెయిటింగ్ ఉంటుంది, మోర్ దెన్ 1.5 అవర్ అలా ఉంటుంది, టైం పడుతుంది, టైం టేకింగ్ అనమాట. మ్యాక్సిమం ఓన్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళు ఉంటారు, అదర్వైజ్ బుకింగ్ వాళ్ళు కూడా ఉంటారు అనుకోండి. ఇదిగో అది దాటి వచ్చాక ఇందాక మీకు నేను చెప్పిన అర్చి దాటి జస్ట్ కొంచెం దూరం అనమాట, జస్ట్ దూరం కూడా కాదు, వాకబుల్ డిస్టెన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ మెయిన్ ఆర్చ్ అనమాట. ఇది జపాలి ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళవలసిన తోవ అనమాట. స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. మీకు నేను దీన్ని ఫర్దర్ కంటిన్యూషన్ వీడియోలో మిగతా తోవలో విశేషాలు ఏంటి, ఏంటేంటి చూసాము, అక్కడ ఏంటేంటి ఉన్నాయి అన్నీ కూడా మీకు నేను షేర్ చేసుకుంటాను. చెప్పాను కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ జపాలి హనుమాన్ మందిరం చాలా అంటే చాలా మంచి చరిత్ర గల ప్రదేశం అండి ఇది. చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చాలా మంచి చరిత్ర గల ఇది హిస్టారికల్ ప్లేస్ అని చెప్పచ్చు. దీని గురించి ఈ హిస్టరీ ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు నేను మీతో ఫర్దర్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా, ఓకేనా. ఈ హనుమాన్ చాలీసా వాళ్ళ కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. మేము ఏ విధంగా వెళ్ళాము, తోవలో ఏంటేంటి ఉన్నాయి, ఎలాగ ఎంజాయ్ చేసాము, దర్శనం ఎలా జరిగింది అన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మనం చెప్పులు రిమూవ్ చేసేయాలి. చెప్పులు రిమూవ్ చేసేసి నడకదారిలో వెళ్ళాలన్నమాట. ఇంకా ఏ వెహికల్స్లో వచ్చినా ఇక్కడ నుంచి నడక స్టార్ట్ చేయాల్సిందే ఎవరికైనా కూడా. వెహికల్స్ ఓన్ వెహికల్స్ వచ్చిన వాళ్ళు కానీ బుకింగ్ వెహికల్స్ అయినా ఇక్కడితోటే ఎండింగ్ అనమాట. ఇక్కడ నుంచి అందరూ నడిచి వెళ్ళాల్సిందే, నడిచి రావాల్సిందే. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ ప్రదేశం యొక్క మహిమే అటువంటిదన్నమాట. చూసారా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, పొడవునా దారి పొడవునా వెహికల్సే ఉన్నాయి అటు ఇటు కూడా. ఇదండి ఈరోజు వీడియో. మేమైతే ఇక్కడ చెప్పులు రిమూవ్ చేసేసి నడక స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇదిగో మా వశికర్, శ్రావ్య, మా వారు, మేము అందరం కూడా ఇగో ఇలా స్టార్ట్ చేసాము నడవడం. ఆన్ the వేలో <laughs> ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో. అదిగో వెళ్ళిన వాళ్ళు వెళ్తున్నారు, వచ్చిన వాళ్ళు వస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఓకేనా. జపాలి ఆంజనేయ స్వామి వారిది చాలా మహిమగల స్వామి అండి. ఆయన కృప, కరుణ, కటాక్షాలు మా పైన, మీ పైన, మనందరిపైన సదా ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు జపాలికి మేము ఏ విధంగా వచ్చాము, ఏ విధంగా ఎక్కడి వరకు వచ్చాము అన్న వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు మీ తెలుగింటి వనిత.